FairyDotStories. FairyDotStories Hub.
ఒక పెద్ద నగరంలో సన్యాసులు నివసించు మఠంలో చూడాకర్ణుడు అను సన్యాసి నివసించుచున్నాడు. అతడొక చిలుక కొయ్యకు తాను తినగా మిగిలిన భిక్షాన్నపు పాత్రను తగిలించేవాడు. నేనతని గదిలోనే నివసిస్తూ ఉండేదాన్ని. అతడు లేని సమయమో నిద్రపోయే సమయమో చూసి నేనా పదార్థములను తింటూ ఉండేవాణ్ణి. నా అజాగ్రత్త వలన పాత్రమీద మూత తీసినప్పుడు చప్పుడయ్యేది. నిద్రపోతున్న చూడాకర్ణుడు అప్పుడప్పుడు లేచి నన్ను బెదిరించేవాడు. వెంటనే నా స్థావరానికి పరుగు తీసేదాన్ని. చూడాకర్ణుడు నా చర్యలకు విసుగు చెంది నా పీడను వదిలించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు చూడాకర్ణుని స్నేహితుడొకడు వచ్చాడు. అతని పేరు రఘునందనుడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సమయం చూసి నేను పాత్రమూత తీసి భోజనం ఆరగించుచుంటిని. నా చప్పుడు విని చూడాకర్ణుడు నన్ను అదలించాడు. ఇంకా నా గురించి రఘునందనుడుకు చెప్పాడు. అది వినిన అతని స్నేహితుడు ఇలా అన్నాడు.
దీని దుంపతెగ! ఈ ఎలుక ఎంత తెలివైనది! చిలుక కొయ్యకు తగిలించిన పాత్ర మూత సైతము తొలగించి భోజనం తొలగించుచూ నీకు నష్టం కలిగించుచున్నదా? దీనికింత ధైర్యం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి. కారణం లేనిచో కార్యము పుట్టదు. ఉదాహరణకు నేనొక కథ చెబుతాను విను.